పెట్టుబడిదారులకు, ఆదాని అంబానీలకు అనుకూలమైన బడ్జెట్.
సిగ్గు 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 సిగ్గు.
నశించాలి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ విధానం.
నశించాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ విధానం.
నశించాలి.
వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
వర్ధిల్లాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ విధానం. సవరించాలి.
బడ్జెట్ లో సవరించాలి. బడ్జెట్ ను వెంటనే పార్లమెంట్ లో బడ్జెట్ ను వెంటనే పార్లమెంట్ లో బడ్జెట్ ను వెంటనే
సవరించాలి. సవరించాలి. సవరించాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
నశించాలి.
సిగ్గు సిగ్గు రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు తక్కువ కేటాయించడమా?
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ లో వాటా కేటాయించకపోవడమా?
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ లో వాటా కేటాయించకపోవడమా?
సిగ్గు సిగ్గు.
సిగ్గు సిగ్గు తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ లో వాటా కేటాయించకపోవడమా?
సిగ్గు సిగ్గు.
వామపక్షాల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
వామపక్షాల ఐక్యత వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
వామపక్షాల ఐక్యత. ఫిబ్రవరి ఒకటిన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినట్టు బడ్జెట్ మరి తెలంగాణకు ఒక నయా పైస గుడక కేటాయించలేదు. ఎందుకంటే ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయాన హైదరాబాద్ని, మూసీనదిని, హైదరాబాద్ని ప్రక్షాళన చేస్తాను అని మరి కేంద్ర మంత్రుల దగ్గరికి మెమోరాండాలు పట్టుకొని అయ్యా హైదరాబాద్కు బడ్జెట్లో నిధులు కేటాయించుండని ఒక ముఖ్యమంత్రి మెమోరాండం పట్టుకొని మంత్రుల చుట్టూ తిరుగుతూ ఉంటే ఇప్పటి వరకు కూడా ఆ ముఖ్యమంత్రి ఇచ్చినటువంటి వినపత్రాలను మూలకు పడేసి బడ్జెట్లో మాత్రము పైసలు కేటాయించలేదు. అట్లాగే ఏదైతే జక్రన్పల్లిలో విమానాశ్రయాన్ని ఏర్పాటు చేసిండ్రో ఆ విమానాశ్రయాన్ని కూడా బడ్జెట్ కేటాయించలేదు. ఇలా బోధన్ నుండి బిదర్ వరకు కూడా రైల్వే లైన్ వేసిండ్రు, ఆ లైన్ కూడా ఏదో ఒక బుడ్డ పైసా కేటాయించలేదు. ఎట్లాగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చే ముందు ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో మరి సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు కూడా ఉద్యోగాలు కల్పించినటువంటి పరిస్థితి లేదు. ఏదైతే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వారి నిధులు కేటాయించాలి. అట్లాగే మధ్యాహ్న భోజనం ఏజెన్సీ కార్మికులకు కూడా ఇలా మధ్యాహ్నం పూట గరీబోళ్ళు పాఠశాలలలో అన్నం తింటారు, ఆ అన్నాన్ని కూడా ఇలా బడ్జెట్లో కేటాయించకపోవడము ఇది సిగ్గుసేటు. తక్షణమే ఇప్పుడు వచ్చే పార్లమెంట్లో బిల్లును సవరించి తెలంగాణ బడ్జెట్ కేటాయించాలని నేను సిపిఎం పార్టీగా వామపక్షాలుగా ఇలా డిమాండ్ చేస్తున్నా. రానున్న కాలంలో వామపక్షాలందరూ ఏకమై ఎర్రజెండా పార్టీ అధికారంలోకి రావాలని నేను అందరికీ మరి ఎర్రజెండా పార్టీ నాయకులందరూ కూడా ఒక విజ్ఞప్తి కూడా చేస్తున్నాను.
దేశంలో కేంద్ర ప్రభుత్వం ఏదైతే బడ్జెట్ను ప్రకటించిందో ఈ బడ్జెట్ ఉన్న గల్లోళ్ళ కోసమే, పెద్ద పెద్ద కోటీశ్వర్ల కోసమే అనేది చాలా స్పష్టమైంది. అదేవిధంగా కేంద్ర కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చింది. అది తెలంగాణలో మాత్రం మేము ఖచ్చితంగా ఈసారి అన్ని రకాల మేము ఆదుకుంటాం, అభివృద్ధి చేస్తామని చెప్పి అనేక హామీలు ఇచ్చిండ్రు. కానీ ఇవాళ చూస్తే పరిస్థితి బడ్జెట్లో ఏమాత్రం తెలంగాణకు నయా పైసా కూడా కేటాయించలేదు. మరి తెలంగాణలో రైల్వేలు ఉన్నాయి, రైల్వేలకు ఏం అసలు డబ్బే కేటాయించలేదు. అట్లాగే పసుపు కేంద్రం అంటున్నారు, పసుపు కేంద్రం ఇంకా ప్రారంభమే కాలేదు. ఏ నిధులు అట్లాగే ఉన్నాయి. కార్మికులు అనేక సంవత్సరాల నుంచి పోరాడి సాధించుకున్న హక్కులను మొత్తం వాటిని అణిచివేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. అదేవిధంగా రైతాంగం సంవత్సరం పొడవునా పోరాడుతుంటే రైతు వ్యతిరేక మూడు నల్ల చట్టాలను రద్దు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఇవాళ మళ్ళీ తిరిగి వాటిని కొనసాగించటానికే అనేక కుట్రలు కుయుక్తులు చేస్తున్నారు. కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే కార్మిక, రైతాంగ, విద్యార్థి ఉద్యమాలు పెద్ద ఎత్తున ఇంకా జరుగుతాయి. కాబట్టి ప్రజలంతా కూడా ఈ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి మేము సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మేరకు ఆర్మూర్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ పత్రాలను దగ్ధం చేయటం జరిగింది. ముఖ్యంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఆదాని, అంబానీ లేదా విదేశీ కార్పొరేట్ శక్తులకు సేవలు చేయటం కోసం మాత్రమే బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారు. అంతేకాకుండా ఈ భారతదేశంలో నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగి సామాన్య మానవుడు మోయలేని పరిస్థితి ఉంది. జిఎస్టి పేర ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. ఇన్ని టాక్సీలు ఎందుకు వేస్తున్నారంటే దేశం అభివృద్ధి చెందడం కోసం, ఉపాధి ఉద్యోగ అవకాశం కల్పించడం కోసం అని చెప్పేసి ముఖాయింపు మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఆచరణలో ఇలా దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకు, మధ్యతరగతి ప్రజలకు లేదా సాధారణమైనటువంటి సామాన్యమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి వాళ్లకు ఈ బడ్జెట్ ఏమాత్రం ఉపయోగకరంగా లేదు. భారతదేశంలో డెబ్బై కోట్ల మంది రైతాంగం మినిమం గ్యారంటీ రేట్లు లేకుండా, అట్లాగే నలభై నాలుగున్నర కోట్ల మందికి ఉపాధి అవకాశాలు లేకుండా అల్లాడుతుంటే ఇవాళ దేశంలో ఉన్నటువంటి కార్మికులు, రైతులు ఏమైనా సరే ఆదాని, అంబానీలు మాత్రమే పెరిగితే సరిపోతుందని చెప్పేసి ఆర్ఎస్ఎస్ ప్రణాళికను పకడ్బందీగా వాళ్ళు అమలు చేయదూస్తున్నారు. అంతేకాకుండా తెలంగాణలో ఎనిమిది మంది ఎంపీలు ఉండి కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల సంక్షేమం కోసం కానీ ఏ ఒక్క రూపాయిని బడ్జెట్లో తేకపోవటం అనేది సిగ్గుసేటు. ఇప్పటికైనా నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ను సవరించి ఈ దేశంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే రకంగా, ఫ్యాక్టరీలు పరిశ్రమలు పెట్టే రకంగా, అట్లాగే అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగే విధంగా ఈ ప్రణా ఈ బడ్జెట్ను సవరించాలని చెప్పేసి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్లయితే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటో తారీఖున ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ తెలంగాణ రాష్ట్రానికి ఒక రూపాయి కూడా కేటాయించలేదు. మొత్తంగా విభజన సందర్భంగా ఇచ్చినటువంటి హామీ కూడా ఏమాత్రం ఇంప్లిమెంట్ చేయలేదు. ఈ బడ్జెట్ కేవలం అంకెల గారడి బడ్జెట్. ఇవాళ పెట్టుబడిదారులు అదానీ అంబానీలకు ఉపయోగపడేటటువంటి బడ్జెట్ ఇవాళ సామాన్య ప్రజలకు ఏమాత్రం కూడా ఉపయోగపడ పడట్లేదు. ఇవాళ కార్మికులకు కానీ, ఉద్యోగులకు కానీ, రైతులకు కానీ ఉన్నటువంటి సబ్సిడీ మొత్తం కూడా ఎత్తివేసి ఇవాళ కార్పొరేట్లకు అనుకూలంగా ఈ ఈరోజు బడ్జెట్ను తీసుకురావడం జరిగింది. అందుకే ఈ బడ్జెట్ను వ్యతిరేకిస్తూ వామపక్షాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు రేపు మొత్తం నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపులో భాగంగా ఈరోజు ఆర్మూర్ పట్టణంలో సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు ఈ కేంద్ర ప్రభుత్వం ఈరోజు ఉన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్ను సవరించాలని చెప్పేసి వామపక్షాలుగా సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.